మొన్న ఎలక్షన్లో చూస్తే చాలా సంవత్సరాలుగా కవితను అరెస్ట్ చేస్తాం చేస్తామని మీ బీజేపీ నాయకులు ఒకరి తర్వాత ఒకరు చెప్పి చేయకపోవడం వల్ల నష్టం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఓడిపోవడానికి అది కూడా ఒక కారణం అని చెప్తున్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది, ఎలక్షన్ కంటే ముందు కేసీఆర్ని ఖచ్చితంగా జైలుకు పంపిస్తామని పదే పదే నాయకులు మాట్లాడిన నేపథ్యంలో ఏం జరగబోతుందని వేచి చూస్తున్నారు. ఎట్లా చూడాలి ఈ అరెస్టులు చేస్తాము చేయిస్తాము అనే పదాలని?
నాయకులు మాట్లాడడం ముట్టమాలు కరెక్ట్ కాదు. నాయకులు ఈ విషయం మీద మేము అరెస్ట్ చేస్తామని మాట్లాడడం కరెక్ట్ కాదు. ఏమన్నా దానిలో బలం ఉంటే, కేసుల బలం ఉంటే, వాళ్ళకు సంబంధించిన అధికారం ఇచ్చినప్పుడు అధికారంగా చెల్లించాలి తప్ప నోటితో చెల్లించద్దు కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డికి అధికారం ఇచ్చింది, ఇప్పుడు ఆయన అనుచర వర్గం పోయి గోదావరి నది మీద చెక్ చేసింది. వాళ్ళ మంత్రులే కదా, ఈయన మంత్రులే కదా, వాళ్ళు పోయి దాని మీద గోదావరి నది మీద చెక్ చేశారు. గోదావరి నది మీద చెక్ చేసినప్పుడు రేవంత్ రెడ్డి కూడా మళ్ళందరినీ తీసుకొని పోయి దాన్ని చెక్ చేసుడైతే కరెక్ట్ కాదు. పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయని, పార్లమెంట్ ఎన్నికలలో రేవంత్ రెడ్డి నేను చూస్తానా గోదావరి నదినని, నువ్వు దాని మీద చర్య తీసుకున్నందుకు నేను ముఖ్యమంత్రి చేసారు కదా. పొరపాటు మీద చర్య తీసుకునే అధికారం నీకు ఇచ్చారు. ఎందుకు చర్య తీసుకుంటలేవు? పబ్లిక్ ఎందుకు పిచ్చోళ్ళని చెప్తాను, నేను తీసుకుంటానా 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 చెప్పుడు ఎందుకు? ఇంకోటి, ఈ కేసీఆర్ ముఖ్యమంత్రి అయిందే గోదావరి నది కృష్ణా నది పేరు మీద కదా, ఈ రెండు నదుల పేర్లు చెప్పే కదా అయింది. గోదావరి నది గ్రావిటీ ద్వారా నీళ్లు పోయి పారేటువంటి అవకాశం ఉన్నా గ్రావిటీ ద్వారా పోతే నాకేం వస్తుంది? మా అల్లుడిని ఇరిగేషన్ మంత్రి చేస్తే వానికేం వస్తుంది? ఎవరికేం రాకుండా పోతే ఏమొచ్చినట్టు, నేను ప్రభుత్వంలోకి వచ్చి ఎందుకు వచ్చినట్టు అని దాన్ని కిందికి తీసుకొచ్చి చాలా మరమ్మతు చేస్తానట్టు చెప్పి ఎక్కువ డబ్బులతో దాన్ని కట్టగట్టి కట్టగట్ట కడితే గట్టి కట్టగట్ట పెట్టినావు, పుక్కలు పోయే కట్ట ఎందుకు పెట్టినావు? పుక్కలు పోయేది కాక మళ్ళీ ఏమంటాను, ఓ 2-3 గుంగినాయా ఏమవుతుంది, 2-3 గుంగినాయా కుక్కితే గుంగే ఏమవుతుంది అని చెప్పచ్చునా? నీ నోట చెప్పచ్చునా? మళ్ళా అధికారం పోయినాక కృష్ణానది మీద నువ్వు ఆనాడు చర్య తీసుకుంటే నిన్ను ఎవడన్నా అద్దన్నాడా? కృష్ణానది నీళ్ళను మళ్ళా పారిస్తే ఇక్కడ తీసుకొచ్చి తెలంగాణ ప్రజానీకానికి తాపిస్తే పారిస్తే నిన్ను వద్దన్నోడా ఎవడన్నా? నిన్ను అందుకే ముఖ్యమంత్రి చేసిండు కదా. అది పదవి పోయినాక నువ్వు కట్టబట్టుకొని పోయి ఆడ నేను నిద్రపోని ఆ కృష్ణానది దాన్ని అనొచ్చునా? ఇదంతా బేకారు ముచ్చట.
ఇద్దరు కూడా అటు కేసీఆర్ కృష్ణా మీద, ఇటు గోదావరి మీద రేవంత్, వీళ్ళు
వీళ్ళు రాజకీయం ఏంటంటే పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి దీన్ని పానం ఎట్లా పోసుకుందామని తప్ప వీళ్ళకేమైనా సోయున్నదా పబ్లిక్ మీద? వీళ్ళకేమైనా ఇంట్రెస్ట్ ఉన్నదా? ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు చర్య తీసుకో. రేవంత్ రెడ్డి గారికి పవర్ ఇచ్చిండ్రు, ఏమని ముఖ్యమంత్రి పవర్ కూడా ఇచ్చిండ్రు. నువ్వు మళ్ళా గోదావరి నది కనుక అంతకంటే ముందుగా నీ అనుచర వర్గం మంత్రులే పోయిరి, మంత్రుల మీద నమ్మకం లేదా?
వాళ్ళు కేసీఆర్ మనుషులా? వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మనుషులు, మొదటి నుంచి కాంగ్రెస్లో ఉంటారు. నువ్వు నిన్నగాక మొన్న కాంగ్రెస్, వాళ్ళు మొదటి నుంచి కాంగ్రెస్లో ఉంటారు కదా పోయినోళ్ళు. వాళ్ళని నమ్మవా? వాళ్ళకి నీకు వాళ్ళ మీద నమ్మకం తక్కువ ఉన్నదా ఏమన్నా? కాదా అని లేకపోతే నన్ను నిన్నే అనుకోవాలన్నదా? వాళ్ళని గిట్లా అనుకోజిక్కే అనేటువంటి అనుమానం గిట్లున్నదా? అందుకనే రేవంత్ రెడ్డి మాటలద్దు, చేతులు కావాలి.
మాటలు కాదు చేతలు కావాలంట.
మా బీజేపీ నాయకులు మాట్లాడితే కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే వీళ్ళు మాట్లాడే అధికారం పబ్లిక్, మన నువ్వు చట్టం ద్వారా చట్టం చేస్తుంది కదా, దానిపైన చట్టం చేస్తుంది.
తప్పు చేస్తే చట్టం ద్వారా చర్యలు తీసుకో.
ఎవ్వరు పబ్లిక్ దృష్టిలో వీళ్ళు పలసన అవుతారు తప్ప ఎవ్వరు మాట్లాడినా పలసన అవుతారు. కేసీఆర్ నేను నిద్రపోనీయా అంటే నిద్ర ఎందుకు పోనీయవు? రేవంత్ రెడ్డి నిద్రపోతా అంటే నువ్వు నిద్రపోనీవా? నీకేం హక్కున్నదో అన్న. నువ్వు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రివి, దాని పేరు మీదనే ముఖ్యమంత్రి అయినవి. కృష్ణా నది యొక్క స్వరూపం తెలిసినవి, నీళ్ళ లెక్క తెలిసినవి, ఆ నీళ్ళ లెక్క ముచ్చట చెప్పు. అంతకంటే ముందుగానే చెప్పాల్సి ఉండే. నీ పదవి పోయినాక నేను నిద్రపోని అని మాట్లాడు కరెక్టా? కట్టబట్టుకొని పోయి, కట్టబట్టుకుంటే అంటే ఆయన కాలు దెబ్బ, కాలుకేదో నొప్పి ఉన్నది, కట్టబట్టుకొని పోతావు, పోయి నువ్వు మాట్లాడతావా? అంటే ప్రజానీకాన్ని ఆకర్షింపజేసి ఈ పార్లమెంట్ కన్నా 4 ఓట్లు వేయరనే ఆశే కదా. దీని వెనక ఆశ దాగి ఉన్నది. ఆశ ఎవరు దాగి ఉన్నా మంచిది కాదు.
ఓకే, ఆశలు కాదు అరెస్టులు కావాలంట.
అరెస్టులు కావాలి, నేరం చేస్తే రుజువు చేయాలి. రుజువు చేసే నీకు కనుక వ్యవస్థ లేకపోతే, రుజువు చేసే నేరం దొరకకపోతే నువ్వు నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి.
ఇట్లా మాట్లాడటం వల్ల మీరైతే నష్టపోయారని ఒప్పుకుంటున్నారా?
నోరు ఖచ్చితంగా నష్టపోయినా ఏం లేదు, కానీ నా వయసు నష్టపోయినా మంచిదే, కానీ
గతంలో ఇది దీని గురించి కాదు, గతంలో అరెస్టులు చేస్తాం చేస్తాం అని చేయకపోవడం వల్ల మీ పార్టీ నష్టపోయిందా?
నష్టపోయిందని నేను ఒప్పుకుంటా. ఎందుకంటే నా వయసు కూడా ఒప్పుకోకపోతే నేను దేనికోసం ఆశించి బతుకుతాను కాదు అయినట్టే కదా. ఇప్పుడు కేసీఆర్ని విమర్శించే అధికారం కానీ, రేవంత్ రెడ్డిని విమర్శించే అధికారం కానీ నాకు లేనట్టే కదా. నా పార్టీ ఏదైనా చిన్నదో పొన్నదో పొరపాటు చేస్తే నేను అది కూడా కరెక్ట్ అని ఒప్పుకోకపోతే నా విమర్శకేం విలువ ఉన్నట్టు?
చేయగలుగుతారంటారా? ఈ తప్పు చేసిన వాళ్ళు అరెస్ట్ చేయగలుగుతారంటారా? అరెస్ట్,
ఖచ్చితంగా నేరం ఎవరిని విడిచిపెట్టలే ఇప్పటి వరకు. నేరం చేసిన వాళ్ళు ఎవరన్నా తప్పించుకున్నారా నేరం నుంచి? నేరం నుంచి ఎవరు తప్పించుకోలే. నేరం చేసిన వాళ్ళందరికీ కూడా శిక్ష పడుడు పక్క.
ఆ శిక్ష తప్పించుకోవడానికి మళ్ళీ మీ పంచకొస్తారనే కదా ఇప్పుడు చర్చ నడుస్తుంది.
పంచకత్తే చట్టం దానిపైన అది చేసుకుపోతుంది. పంచకచ్చినా ఏం కాదు, భ్రమపడతారు పంచకపోతే అవుతుంది కావచ్చు అని. కానీ ఆయన ఎవడు పంచకు రానిత్తలేడు, ఆయన నేరం పోయేది లేదు.
ఈ ఈ తోడు తోడనే నష్టపోయారు కదా అని మళ్ళా చర్చ.
ఇప్పుడు ఇదివరకు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాట విన్న ప్రజానీకాన్ని అతికించగలిగింది నిజం. కానీ ఇప్పుడు అతికించలేరు ఎవరు. అప్పుడు అతికిన సమయం వేరు, సందర్భం వేరు, దాని యొక్క టైం వేరు. ఎప్పటికప్పుడు టైములు మారుతాయి.
Right, thank you Rajaiah Yadav గారు.